ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు స్టాక్ గురించి తెలుసుకుందాం. చూడండి, ఇది టీవీఎస్ మండి. స్టాక్ అయితే ఇప్పుడైతే తక్కువ వచ్చింది. ఇక వీరభద్ర, ఇది వీరభద్ర ఆపకొచ్చి can, Veerabhadra can మండీలో చూసుకుంటే దిగుమతి అయితే నిన్నలాగా వచ్చింది. ఈ ఎంఆర్ మండీలో కూడా చూడండి, ఎంఆర్ మండీలో కూడా కొంచెం తక్కువగానే వచ్చింది. ఇంకా ఆ పక్క విటిఎం మాలిక్ మండీలో కూడా దిగుమతి అయితే తక్కువగానే వచ్చింది. ఎస్ఎల్విలో కూడా కొన్ని దిగుమతి అయితే పెరిగింది. టోటల్గా చూసుకుంటే ఇంకా దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి ఇంచుమించు ఎలా కావచ్చు. ఇప్పుడే ఇక్కడ అయితే అంగళ్ళలో అయితే ఈ టైంలో ఇప్పుడు టైం వచ్చి మూడున్నర అలా అవుతుంది, మూడున్నర అవుతుంది టైం చూసుకుంటే. ఇక్కడైతే ఈదురుగాలులు అండి, నా మొత్తం గాలి వాన పడే సూచనలు ఉన్నాయి. చూడండి, గాలులు వీస్తుండయి, ఎండ కూడా లేదు, మోడంగా ఉంది, వాన పడే సూచనలు ఉన్నాయి. అప్పుడే ఒక మూడు గంటలకు అట్లా ఎండ ఉన్నా కూడా అక్కడక్కడ తుంపర తుంపర కూడా కాదు, అక్కడక్కడ చినుకులు పడ్డాయి. ఇప్పుడైతే అంత మొత్తం ఎండ ఏం లేదు, అంత మేఘం ఉంది పైన. ఎదురుగాలులు గాలులు వీస్తుండయి, వాన పడే అవకాశం ఉంది. స్టాక్ అయితే స్టాక్ చూసుకుంటే ఇంకా ఇంచుమించుగా నేను ఎలా రావచ్చు, కానీ కొన్ని తక్కువ ఉండొచ్చు. కానీ నేను బండ్లు దింపుతున్నారు, కొన్ని కాయలు ఏరుతున్నారు, కొన్ని దింపుతున్నారు అండి. చూడండి, స్టాక్ అయితే ఎంఆర్ మండి ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ టీవీఎస్ చూసుకుంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడక్కడ వరకు వచ్చింది. కానీ ఇక్కడ కొన్ని ఇక్కడ ఇక్కడ గ్యాప్ ఉంది, ఇక్కడ అక్కడ బండ్లు చాలా. ఇప్పటికే టీవీఎస్ బండిలో ఏడు ఎనిమిది బండ్ల వరకు ట్రాక్టర్లు అవన్నీ కలిపినా కూడా ఏడు ఎనిమిది తొమ్మిది బండ్ల వరకు దింపుతున్నారు. క్యాన్ మండిలో ఒక రెండు, వీరభద్రలో ఒక రెండు, ఎంఆర్లో ఒక బండి, వీటీఎంలో ఒక రెండు బండ్లు, ఎస్ఎల్విలో ఒక మూడు బండ్లు ఉన్నాయండి ఇప్పటి వరకు అయితే. చూద్దాం, ఇంకా యాక్షన్ స్టార్ట్ అవడానికి ఇంకా పదహైదు పదహైదు నిమిషాల వరకు టైం ఉంది. ఇంకా ధరలు ఎలా ఉన్నాయి, యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత లాస్ట్లో ధరలు ఎలా ఉన్నాయో వివరిస్తాను. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.